నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు బూర్ల జనార్దన్ అత్త రాజ్యలక్ష్మి గారి జ్ఞాపకార్థం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, doctor Lion Seshu గారు, లయన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు పాల్గొనడం జరిగింది.
పెద్దాయన, ఫుడ్ ఎలా ఉంది? భోజనం ఎలా ఉంది? బాగుందా? టేస్ట్ ఉందా?
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.